జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే టమాటా పచ్చడి అండి. ఇది టమాటాల సీజన్ కదండి, అందుకని చెప్పి టమాటా పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తున్నానండి. టమాటా పచ్చడి అనేక రకాలుగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా టమాటాలను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. నేను ఒక కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఇలా కడిగి శుభ్రం చేసుకున్న టమాటాలని కాటన్ క్లాత్ తో శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ చిన్న మంట పెట్టుకుని ఒక గిన్నెలో ఈ టమాటా ముక్కలు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలండి. ఇలా ఉడకడం మొదలైన తర్వాత దీనిలో ఎనభై గ్రాముల చింతపండు వేసుకోవాలండి. ఈ చింతపండు కూడా దీంతో పాటు ఉడికిపోతుందండి, మెత్తగా అవుతుంది. ఈ టమాటా ముక్కలు ఉడికినంతసేపు కూడా ఇలా గరిటె తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుందండి. స్టవ్ కూడా చిన్న మంట మీదే ఉండాలండి. చూస్తున్నారా ఎలా దగ్గరకు వస్తుందో? ఇలా బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించాలండి. అలా ఉడికిన తర్వాత దింపే ముందు దీనిలో ఉప్పు వేయాలండి. కళ్ళుప్పు వేసుకుంటే మంచిదని కళ్ళుప్పు వేస్తున్నానండి నేను. అదేనండి రాళ్ళుప్పు అండి. మా గోదావరి సైడ్ మేము కళ్ళుప్పు అంటామండి. కేజీ టమాటాలకి ఎనభై గ్రాములు ఉప్పు వేసుకోవాలండి. చూసారా, ఇప్పుడు దగ్గరికి ఉడికిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. దీన్ని మిక్సీ పట్టుకుందామండి. టమాటాలని బాగా పేస్ట్ కింద కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలా రెడీ చేద్దామండి. కేజీ టమాటాలకి ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపాలండి, లేకపోతే మెంతులు చేదొచ్చేస్తాయండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. అది కూడా కొద్దిగా వేపిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకుని కొద్దిగా వేపిన తర్వాత ఇవన్నీ కూడా పౌడర్ కింద మిక్స్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా తయారు చేసిన ఈ పౌడర్ని మనం ముందుగా తయారు చేసుకుని ఈ టమాటా ముక్కల్లో వేసేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఇంకా ఎనభై గ్రాముల కారం కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కలిపేసిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపు కోసం ఏమేం కావాలో చూద్దామండి. ముందుగా కరివేపాకు తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. అలాగే తాలింపు కోసం కొద్దిగా ఇంగువ, నేనైతే జీడి ఇంగువ వాడుతున్నానండి. ఏ ఇంగువ వేసుకున్నా పర్వాలేదండి. అలాగే ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, అలాగే సాయి మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకునండి. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపు కోసం స్టవ్ వెలిగించి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఈ తాలింపు కోసం మనకి వేరుశనగ నూనె కానీ లేదా గాను నూనె కానీ తీసుకోవాలండి. కేజీ టమాటాలకు రెండు వందల గ్రాముల నూనె పడుతుందండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయండి, పెద్దవి. రెండు వెల్లుల్లిపాయలు ఇలా రేకలుగా తీసుకుని ఈ ఆయిల్లో వేసుకుని కొంచెం వేగిన తర్వాత అప్పుడు పచ్చిశనగపప్పు అలాగే సాయమినపప్పు ఈ రెండు కూడా వేయాలండి. ఇవి వేగిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు బాగా వేగాలండి. అది వేగిన తర్వాత అప్పుడు లాస్ట్ని ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి తొందరగా వేగిపోద్ది కాబట్టి లాస్ట్ని వేసుకోవాలండి. కరివేపాకు బాగా వేగకపోతే పచ్చడి బూజు వచ్చేస్తుందండి. అందుకని చెప్పి కరివేపాకు బాగా వేపించుకోవాలండి. అలాగే పోపు వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేగిపోయిందండి. మనం ముందుగా తయారు చేసుకున్న ఈ టమాటా ముక్కలను దీనిలో వేసేయడమేనండి. ఇలా వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఉడికించిన టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ టమాటా పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.